నమస్తే మాస్టర్స్, ధ్యానమిత్రులకు ముందుగా durgastami శుభాకాంక్షలు. నాకు ఈరోజు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్త మెడిటేషన్లో మాస్టర్స్ ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం మనందరి లక్ష్యం భూమి యొక్క Enlightment, ఇది మనందరి బాధ్యత అని మనకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. మనమంతా ఏదైతే దివ్య మానవులుగా ఈ భూమి మీద ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం జన్మలు తీసుకొని ఉన్నామో, ఇది మనకి చివరి సమయం అని చెప్పుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో మన యొక్క పాత్రను అద్భుతంగా మనము ఫుల్ఫిల్ చేయాలి అంటే ముందు మనల్ని మనం సంసిద్ధం చేసుకోవాలి. మనలో ఉన్న సరికాని ఎనర్జీస్ని, సరికాని భావాలను, ద్వంద్వత్వపు లక్షణాలను ఇవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోవాలి. అలాగే మన లోపల ఎన్నో సరికాని బ్లాక్స్ క్లియర్ చేసుకోవాలి, లాక్స్ ఓపెన్ చేసుకోవాలి. దానికి మనం ఎక్కువగా ధ్యాన సాధన చేయాలి. ఇప్పుడు ఎంత ఎక్కువగా మనం ధ్యాన సాధన చేస్తే అంతగా మనల్ని మనం సంసిద్ధం చేసుకోగలం. అలాగే మనము ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా, ఇప్పుడు భూమి మీద పంట అనేది కాపుకొచ్చింది, మేలు జాతి వంగడాలను మాస్టర్స్ ఏరుకుంటున్నారు అంటే అందులో మనం కూడా ఉండాలి, మనం కూడా అద్భుతమైన స్థితికి రావాలి. ఇక్కడి నుంచే మనం ఈ భూలోకం నుంచే మనమంతా కూడా ఈ బ్రహ్మాండాన్ని దాటుకొని ఉన్నత లోకాలకు వెళ్ళాలి అని మనందరి యొక్క సమిష్టి సంకల్పం. అందుకే మనమంతా కూడా ఒక గ్రూప్గా ఇప్పుడు క్రియేట్ అయ్యాము. ఒక గ్రూప్ ఎనర్జీస్కి మనమంతా కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాము. ఈ గ్రూప్ అనేది చాలా హై ఫ్రీక్వెన్సీ గ్రూప్ కాబట్టి మన గ్రూప్కి మన ఛానల్కి కనెక్ట్ అయ్యి ఉండే మాస్టర్స్ అందరూ కూడా హయ్యర్ మాస్టర్స్, మూల చైతన్యంతో సహా. అయితే ఇప్పుడు మనల్ని అందరినీ కూడా అద్భుతమైన స్థితికి తీసుకెళ్లాలనే మన మాస్టర్స్ యొక్క అలాగే మూల చైతన్యం యొక్క ప్రధాన సంకల్పం మాస్టర్స్. అందుకే నేను మనం ముందు కూడా చెప్పుకున్నాం కదా, ఫార్టీ డేస్ ప్రతి ఒక్కరు కూడా మౌన ధ్యానం చేయండి, ఎవరికి వాళ్ళు బ్రహ్మముహూర్త ధ్యానం చేయండి అని చెప్పుకున్నాము. అయితే అందులో కొంతమంది సిన్సియర్గా ఉన్న కొంతమంది దాన్ని కాస్త నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనకి ఈరోజు మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, అందరం కలిసి గ్రూప్ మెడిటేషన్ చేసుకోవడమే అన్నిటికంటే ఉత్తమమైనది. అందుకే మనం ఇప్పుడు జూమ్ క్లాసెస్ అనేది మొదలు పెడుతున్నాము. రేపటి నుంచి early morning four to six బ్రహ్మముహూర్త ధ్యానం అందరం కలిసే సైలెంట్ మెడిటేషన్ చేసుకుందాము. అలాగే ఈరోజు ఎయిట్ టు నైన్ రాత్రికి మనకి స్పెషల్ సెషన్ అయితే ఉంటుంది.
జూమ్లో కానీ అలాగే మనకి యూట్యూబ్ లైవ్లో కానీ జాయిన్ అయ్యేవాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అలాగే మనకి ఇయరు దేవీ నవరాత్రులు కూడా లెవెన్ డేస్ అనేది వచ్చి రావడం జరిగింది కదా. డివైన్ ఫెమినైన్ ఎనర్జీ కూడా చాలా అద్భుతంగా భూమి మీదకి వస్తూ ఉంది. మన ఎవరికి వాళ్ళు ఒంటరిగా కూర్చున్నా కూడా ఈ ఎనర్జీస్ని మనం అద్భుతంగా రిసీవ్ చేసుకోగలం. కానీ కొత్తగా వచ్చేవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఇంకా కొంచెం క్వశ్చన్ మార్కులు ఉండేవాళ్ళు, ఇంకా కనెక్ట్ కాలేని వాళ్ళు ఉన్నారు. అందుకే నాకు మాస్టర్స్ ఏం చెప్పారంటే, ఇలా విడివిడిగా చేసుకుంటే కొంచెం లేజినెస్ ఉండొచ్చు, కొంచెం ఇంట్రెస్ట్ అనేది అంత చూపించకపోవచ్చు. కానీ మనకి ఇప్పుడు మనకి కానీ భూమికి కానీ Enlightment అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ స్పెషల్ ఎనర్జీస్ని మనం ఎక్కువగా రిసీవ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువగా మనం ధ్యానం చేసి మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ అలాగే ఎనర్జీస్ని మనం ఎంత ఎక్కువగా స్ప్రెడ్ చేస్తే ఈ భూమికి కానీ ఇంకా నిద్ర మేలుకొని మా మానవులు ఇంకా ఎంతోమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీస్ని స్ప్రెడ్ చేయడం ద్వారా వాళ్ళల్లో కూడా అవేకనింగ్ అనేది జరుగుతుందని నీ మాస్టర్స్ యొక్క సందేశము. అయితే ఇప్పుడు మనమంతా కూడా ఆల్రెడీ అవేకన్ అయి ఉన్నాము, మనకి సత్యం తెలుసు, ధ్యాన సాధన అనేది కూడా మనం అద్భుతంగా చేస్తున్నాం కాబట్టి జ్ఞానాన్ని ఎక్కువగా మనం స్వీకరిస్తున్నాం కాబట్టి మన ద్వారా ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం మన వంతు బాధ్యతగా మనం ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని తీసుకుంటూ సమిష్టిగా మనం ఎప్పుడైతే ఈ యొక్క గ్రూపు కాన్షియస్తో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో మన యొక్క జన్మ లక్ష్యం అనేది మనం ఫుల్ఫిల్ చేసుకోగలము. అలాగే మనం ఎంతకాలం భూమి మీద ఉన్నా మన యొక్క జ్ఞానాన్ని, ధ్యానాన్ని ఈ రాబోయే మాస్టర్స్కి మనం అద్భుతంగా మనం స్ప్రెడ్ చేయగలము. ఇప్పుడు అందులో కాస్త అందరికీ అంటే ప్రాపంచిక స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా కాస్త అవేకనింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క ఆధ్యాత్మికత వైపు కాస్త మరలుతూ ఉన్నారు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఇంకాస్త ఇంప్రూవ్ అయ్యేదానికి, వాళ్ళల్లో ఇంకా అవేర్నెస్ అనేది పెరిగేదానికి మన మన వంతు బాధ్యతను మనం నిర్వర్తిద్దాం మాస్టర్స్. ఈ రోజు నుంచి మనం జూమ్ సెషన్స్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. రాత్రికి ఎనిమిది నుంచి మనం స్టార్ట్ చేస్తాము. రేపటి నుంచి మనం బ్రహ్మ ముహూర్త ధ్యానం అనేది మొదలు పెట్టుకుందాం. ప్రతి ఒక్కరూ తప్పకుండా జూమ్లో కానీ యూట్యూబ్ లైవ్లో కానీ జాయిన్ అవ్వండి. అలాగే మన యొక్క ధ్యాన మిత్రులకు కానీ ఇంకా ధ్యానంలోకి రాని వాళ్ళకి కానీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇది మనందరి యొక్క బాధ్యత. ఓకేనా masters? Thank you, thank you so much all.